హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి బ్రీడర్సు, పెట్టలు, పుంజులు. ఇదిగోండి, ఇది ఒక్క పుంజే, ఈ పెట్టలు అన్నిటిపైకి వేస్తుంది ఇది. చూసుకోండి, మంచి హెవీ సైజ్ పుంజు. పెట్టలు కూడా అన్ని హెవీ సైజ్ పెట్టలే ఉండేది. వీటి దిగిన పిల్లల్నే నేను మీకు పంపించేది. చూసుకోండి, చూసుకోండి, మంచి సైజులు ఉన్నాయి పెట్టలన్నీ కూడా, పుంజులు కూడా మంచి సైజులు ఉన్నాయి. వీటి దిగిన పిల్లల్ని అండి నేను ఇప్పుడు మీకు ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇస్తూ ఉండేది. ఓకేనా? ఇప్పుడు మళ్ళా కూడా ఉన్నాయి, ఒక 20-30 పిల్లల వరకు ఉన్నాయి, వచ్చినాయి. అంతకుముందు వచ్చినట్టు పిల్లలు కూడా ఉన్నాయి. మీకు పిల్లలు కావాలంటే మన కాడ వీటికి దిగిన పిల్లల్నే నేను ఇచ్చేది. ఇవి తప్పనిచ్చి మన కాడ వేరే పెట్టలు ఏం లేవు, వేరే పుంజులు ఏం లేవు. సరేనా? అన్నీ కూడా వీటికి దిగిన పిల్లల్ని ఇచ్చేది, ఆ పుంజుకి దిగిన పిల్లల్ని ఇచ్చేది. చూసుకోండి, మామూలుగానే పొదిగిచ్చి పిల్లల్ని అనేది తీస్తూ ఉన్నాము. ఓకేనా? ఇదిగోండి, చూసుకోండి. పిల్లల కోళ్ళు కూడా నేను చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని సేల్స్కి ఇస్తున్నాను అనేది ఒకసారి చూసుకోండి. వీటిల్లో ఏమైనా పెట్టలు ఎవరికైనా కావాల్సిన కూడా పెట్టలు కూడా ఇస్తాను నేను. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, పిల్లల కోళ్ళు ఇక్కడే ఉన్నాయి. ఇగో ఇగో చూసుకోండి. అదొకటి. తర్వాత ఇది ఒక పిల్లల కోడి ఉంది. సరేనా? చూసుకోండి. మీకు మొత్తం ఒక ప్రాసెస్ ప్రకారంగా చూపించేసిన మొత్తం క్లియర్గా అన్నీ కూడా, ఎన్ని పెట్టలు ఉన్నాయి, ఎన్ని పుంజులు వేస్తున్నాము, ఎన్ని దిగుతండి ఏందనేది పొదిగేస్తున్న పెట్టలు కూడా చూపిస్తాను ఇప్పుడు, అది కూడా చూసుకోండి. ఓకేనా?
ఇదిగోండి, న్యాచురల్గా పొదిగించి న్యాచురల్గా తీసే పిల్లలే, ఏం మిషన్లో పెట్టి తీసినట్టు ఏం కాదు. అన్నీ కూడా న్యాచురల్గా పద్ధతిగా మన ప్రకృతి పరంగా పిల్లలు చేసినట్టు అన్నీ. చూసుకోండి, అన్నీ హెవీ సైజ్ పెట్టలే, పెట్టలన్నీ కూడా హెవీ సైజ్ పెట్టలే. వీటికి వచ్చిన పిల్లల్నే నేను మీకు ఇప్పుడు సేల్స్కి ఇచ్చేది. ఓకేనా? 1-2 డేస్లో వచ్చేస్తాయి, ఒక 100 పిల్లల దాకా వచ్చేస్తాయి.